ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 24 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 2-3 వచనాలు. కర్మెలులోని మాయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి 3000 గొర్రెలను 1000 మేకలను ఉండెను. అతడు కర్మెలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు. వ్యాఖ్యానాంశం: గొర్రెబొచ్చు కత్తిరించుట 4వ భాగం. అందమైన వధువు కళంకము అంటని సింహాసనము. వ్యాఖ్యానాంశం: గొర్రెబొచ్చు కత్తిరించుట 4వ భాగం. అందమైన వధువు కళంకము అంటని సింహాసనం. వ్యాఖ్యానం: నాబాలు అనే పేరుకు మొరటువాడు, విచ్చలవిడిగా పెరిగినవాడు, క్రూరుడు, మూర్ఖుడు అని అర్థాలు చెప్పవచ్చు. ఈ మాటలు మనిషిని గూర్చే వివరిస్తున్నాయి. అయితే ఇతడు ధనవంతుడు, తన గొర్రెల బొచ్చు కత్తిరిస్తున్నాడు. అంటే ఇది సంతోషకరమైన సమయం. కానీ అకస్మాత్తుగా అతని సంతోషాన్ని భంగపరిచే సంఘటన ఒకటి జరిగింది. దావీదు పంపిన యువకులు అక్కడికి చేరుకొని తమకు ఏది అర్హమని అతడు అనుకుంటే అది వారికి ఇవ్వమని అడిగారు. వారి అభ్యర్థన ఎంత సున్నితంగా, మర్యాదగా, మృదువుగా ఉంది. దావీదు రాజుగా అభిషేకించబడ్డాడు. కానీ సౌలు అతనిని తిరస్కరించాడు. కొంతమంది నమ్మకమైన వారు దావీదును అనుసరించారు. వారంతా శత్రువుల దాడుల నుండి ఇశ్రాయేలును రక్షించటానికి తెరచాటును ఉండి పనిచేస్తున్నారు. నాబాలుకు తెలియకపోయినా నాబాలు కూడా వారి వలన కాపుదల పొందాడు. లాబాను వలె అతడు కూడా క్షేమంగా గొర్రెల బొచ్చు కత్తిరించుకుంటున్నాడంటే దానికి ఏకైక కారణం అణగారిన దావీదే. దేవుడు తన ఉద్దేశాన్ని బయలుపరచటానికి, ఆయన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి చెడు సందర్భాలను ఎలా ఉపయోగించుకున్నాడో లేఖనాల్లో కనిపించే గొర్రెబొచ్చు కత్తిరించే సందర్భాలు మనకు బోధిస్తున్నాయి. ఈ లోకం క్రీస్తును తిరస్కరించింది. దావీదు వలె క్రీస్తు కూడా అధికారపూర్వకంగా రాజు. కానీ ఆయన ఇంకా ఈ లోకాన్ని పరిపాలించడం లేదు. దావీదు తాను తిరస్కరింపబడిన ఈ కాలంలో తన ప్రజలను కాపాడుచున్నాడు. నాబాలు వంటి కృతజ్ఞత లేని మూర్ఖులైన వారి పట్ల కూడా శ్రద్ధ చూపాడు. ఈ లోకం క్రీస్తును గురించి ఇలాగే ఆలోచిస్తుంది. నాబాలు వారికి ఇలా జవాబిచ్చినట్లుగా కనబడుతుంది. ఎలాగంటే, మీరు దేనికి అర్హులు కారు, మీరు పనికిమాలిన వారు, దావీదును నేను ఎరుగను, అతడు దేనికి పాత్రుడు కాడు అని నాబాలు పలికినట్లుగా ఉన్నది.
నాబాలుకు సంబంధించిన వాటిని దావీదు రక్షించాడు. అయితే నాబాలు అతనిని నిర్మోహమాటంగా తిరస్కరించాడు. అటువంటప్పుడు నీవైనా నేనైనా ఏం చేస్తాం? అవును, దావీదు కూడా ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు. కానీ దేవుడు దావీదుతో ఉన్నట్లే మన ఎడల కూడా దయ కలిగి ఉన్నాడు. దావీదు తప్పు చేయకుండా కాపాడేందుకు దేవుడు అబీగయీలును ఉపయోగించుకున్నాడు. దేవుని ఆనందింపజేసినవాడు, దేవుని హృదయానుసారుడైన దావీదును సింహాసనాసీనును చెయ్యటమే దేవుని ఉద్దేశం. కాబట్టి అబీగయీలు జోక్యం చేసుకొని దావీదు ప్రతీకారం తీర్చుకోకుండా పగ తీర్చుట నా పని అని పలికిన దేవునికే విడిచిపెట్టునట్లుగా దావీదు కాపాడబడ్డాడు. దాని ఫలితమేమంటే దావీదు అందమైన వధువు, కళంకం అంటని సింహాసనాన్ని పొందాడు. సహోదరుడు గ్రెగ్ క్వెయిల్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.